మీరు hanuman సినిమాను చూసారా? అందులో విభీషణుడి పాత్రలో కనిపించిన సముద్రఖనిని అస్సలు మర్చిపోలేరు. hanuman సినిమా కనుక మీకు నచ్చి ఉంటే ఆ హనుమంతుల వారి గురించి ఎలివేషన్స్ ఇస్తూ సెకండ్ పార్ట్ గురించి కొన్ని కీలక విషయాలను బయట పెడుతూ సముద్రఖని గారు చెప్పే డైలాగ్స్ని అయితే అస్సలు మర్చిపోలేరు కూడా. hanuman సినిమాలో కీలకమైన పాత్రలో, కథను మలుపు తిప్పే పాత్రలో సముద్రఖని గారు నటించారు. సినిమా మొత్తం మీద ఆయన కనిపించేది 10 నిమిషాల సమయం కూడా ఉండదు. మహా అయితే గట్టిగా మాట్లాడితే ఓ 10 సీన్లలో ఆయన కనిపిస్తారేమో. కానీ సినిమాలో ఆయన కనిపించిన ప్రతిసారి ఏదో ఒక మ్యాజిక్ జరుగుతూ ఉంటుంది. ఆయన ఏదో చేయబోతున్నారు అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. hanuman సినిమా విజయంలో సముద్రఖని గారి పాత్ర కూడా చాలా చాలా కీలకమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వాస్తవానికి సముద్రఖని గారు మన తెలుగువారు కాదు. ఆయన పుట్టింది, పెరిగింది, సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది అంతా తమిళ్లోనే. కానీ ఇప్పుడు ఆయన కేవలం తమిళ నటుడు మాత్రమే కాదు, భారతీయ నటుడు. తమిళ్లో కంటే తెలుగులోనే ఆయనకు ఎక్కువగా ప్రాధాన్యత ఉన్న పాత్రలు దక్కుతున్నాయి కూడా. అసలు ఇంతకీ ఈ సముద్రఖని గారు ఎవరు? ఆయన అసలు సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? నల్లగా ఉండేవారికి సినిమా ఛాన్సులు అంత ఈజీగా దక్కవు కదా. మరి అలాంటిది సముద్రఖని గారు ఎన్ని కష్టాలను పడ్డారు, ఎన్ని అవమానాలను ఆయన ఎదుర్కొన్నారు అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. తుమ్మముద్దులా ఉన్నావు, అసలు నీ ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ఇవి సముద్రఖని గారు నటుడిగా కెరీర్ మొదలు పెట్టడానికి ట్రై చేస్తున్న రోజుల్లో ఓ వ్యక్తి అన్న మాటలు. ఓ సినిమాలో ఛాన్స్ ఉందని తెలిసి ఆడిషన్కి వెళ్తే అక్కడ ఉన్న సహాయ దర్శకుడు ఒకడు, నీకు బుద్ధుందా, ఈ ముఖానికి ఎందుకు ఆడిషన్, టైం వేస్ట్ కాకపోతే అని సముద్రఖని గారిని మెడపట్టి బయటకు గెంటేశారు. నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు తెలియదు, కానీ ఏడుస్తూ ఉంటే ఈ సమాజం నిన్ను ఏడిపిస్తూనే ఉంటుంది. ఇది గుర్తు తెలియని ఓ వ్యక్తి సముద్రఖని గారితో చెప్పిన మాటలు. లిఫ్ట్ కావాలా అని అడిగి మరీ బైక్ ఎక్కించుకొని ఆ వ్యక్తి చెప్పిన మాటలే సముద్రఖని గారిలో పంతాన్ని పెంచాయి. నువ్వు నటుడిగా పనికిరావు, నీ ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని విమర్శలు ఎదుర్కొన్న చోటే విచారణ సినిమాలో నటనకు గాను నేషనల్ అవార్డును గెలుచుకున్నారు. నటుడిగా మారాలని సినీ ఇండస్ట్రీలోకి వచ్చి రచయితగా, దర్శకుడిగా మారారు. ఆ తర్వాత మళ్ళీ నటుడిగా ఛాన్సులను దక్కించుకుంటూ తనదైన మార్కు నటనతో సినీ ఇండస్ట్రీలో దూసుకెళ్తున్నారు. ఆయన సినీ జీవిత చరిత్రను, వ్యక్తిగత వివరాలను ఆయన మాటలోనే చెప్పుకుందాం. నా తెలుగు కాస్త తేడాగా ఉన్నా నేను తెలుగువాడినే. కొన్ని శతాబ్దాలకు ముందు తెలుగు గడ్డ నుంచి వెళ్ళి దక్షిణ తమిళనాడులో స్థిరపడ్డ వాళ్ళం మేము. అక్కడ చవిటి నేలల్ని సస్యశ్యామలంగా మార్చిన రైతు కుటుంబాల వాళ్ళం. మదురైకి ఆవల రాజపాళెం పట్టణానికి దగ్గరలో సేత్తూరు అన్న గ్రామం మాది. ఎందుకో తెలియదు కానీ సాగంటే ప్రాణం పెట్టే నాన్న సినిమాలంటే మాత్రం మండిపడేవాడు. అందువలనే ఏమో 8వ తరగతి దాకా నేను సినిమా థియేటర్లే కాదు, టీవీ కూడా చూసిందే లేదు. ఓ రోజు నా స్నేహితుడు ఒకడు నేను వద్దంటున్నా సినిమా థియేటర్కి తీసుకెళ్లాడు. శివాజీ గణేషన్ గారు నటించిన మొదల్ మర్యాదై సినిమా అది. నేను తొలిసారిగా చూసిన ఆ రంగుల ప్రపంచం కళనే కాదు, బుర్రని కూడా నింపేసింది. అప్పటి నుంచి సమయం చిక్కినప్పుడల్లా థియేటర్కి చెక్కేసేవాడిని. ఓ రోజు ఈ విషయాన్ని కనిపెట్టి నాన్న చితకబాదాడు. నాకెవ్వరూ పైసా ఇవ్వకూడదని హుకుం జారీ చేశాడు. డబ్బులు లేకుంటేనే రాత్రిళ్ళు నిద్రపోవడానికేమని డాబా మీదకు వెళ్ళి అట్నుంచటు కిందకు దూకి థియేటర్కు వెళ్ళి అక్కడ గోడ పక్కనే పడుకుని సినిమా చూడకున్న డైలాగులు విని సంతోషించేవాడిని. అలా వింటూనే నేను రజనీకాంత్ గారికి పెద్ద ఫ్యాన్ను అయిపోయాను. ఓసారి ఆయన సినిమా ఒకటి కొత్తగా రిలీజ్ అయితే ఎలాగైనా చూడాలి అనుకున్నాను. నాన్న నా చేతికి చిల్లిగవ్వ రానివ్వకపోవడంతో ఆ థియేటర్లోనే జంతికలు అమ్మటం మొదలుపెట్టాను. అలా అమ్ముతూనే ఆ సినిమా ప్రదర్శించిన 16 రోజులు 4 ఆటలు కలిపి మొత్తం 64 షోలు చూశాను. అక్కడితో ఆగలేదు. అప్పట్లో కొన్ని సినిమా పత్రికల వెనకాల సినీ ప్రముఖుల అడ్రస్లు ఇస్తూ ఉండేవారు. వాటన్నిటినీ సేకరించి పెట్టుకున్నాను. 10వ తరగతి పరీక్షలు రాసిందే తరువుగా నాన్న జేబులోని 138 రూపాయలు దొంగిలించి చెన్నై బస్సు ఎక్కేశాను. అక్కడ ఏ అడ్రస్లు కనుక్కోలేక గోడ కొట్టిన బంతిలా వెనక్కి వచ్చేశాను. రాగానే నాన్న నన్ను చితకబాదతానని అనుకున్నాను. కానీ ఆయన ముఖంలో అది వరకెన్నడూ చూడని దిగులు కనిపించింది. నన్ను దగ్గరికి తీసుకుని, నువ్వు సినిమాల్లోకి వెళ్ళు, కానీ ఇప్పుడు కాదు, ముందు బాగా చదువుకో అని చెప్పాడు. అనుకోకుండా మరో నెలకే గుండెపోటుతో చనిపోయాడు. నాన్న చనిపోయాక అమ్మ రైతయింది. ఎంతో ప్రయాసతో నన్ను బీఎస్సీ దాకా చదివించింది. పరీక్షలు అవుతూనే డిగ్రీ పూర్తయింది కదా, ఇక నేను సినిమాల్లోకి వెళ్తానమ్మా అన్నాను. ఎంతైనా నాన్న ఇచ్చిన మాట కదా. అమ్మ 2000 రూపాయలు అప్పు తెచ్చి చేతిలో పెట్టి వెళ్ళి రమ్మంది. నాలాగే సినిమా కళలతో చెన్నైకి వచ్చిన మరో ముగ్గురితో కలిసి తలదాచుకున్నాను. నేను సినీ పరిశ్రమలోకి వచ్చింది నటుణ్ణి కావాలనే. అందుకని రకరకాల భంగిమల్లో ఫోటోలు దించుకున్నాను. వాటిని తీసుకుని ఓ దర్శకుడి ఆఫీస్కి వెళ్తే, తుమ్మముద్దులా ఉన్నావు, అసలు నీ ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని తిట్టేశారు. ఆ మాటలకి గుండె పగిలినా గొప్పోళ్ళందరికీ మొదట ఎలాంటి అనుభవాలే ఎదురయ్యాయట అనుకుని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. ఓ చోట ఆడిషన్ దాకా వెళ్ళాను. చిట్ట చివర్లో అక్కడే ఉన్న సహాయ దర్శకుడు ఒకడు, మీకు బుద్ధుందా, ఈ ముఖానికి ఎందుకు ఆడిషన్, టైం వేస్ట్ కాకపోతే అని మెడపట్టి గెంటేశాడు. అలాంటి అవమానాలతోనే ఏడాది గడిచింది. అమ్మ ఇచ్చిన డబ్బు మొత్తం అయిపోయింది. మరో 6 నెలల తర్వాత నా స్థితి మరింతగా దిగజారింది. చెబితే నమ్మరు, నా చెప్పులు తెగిపోయి కొత్తవి కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఒట్టి కాళ్ళతో నడిచి అరికాళ్ళు పుండ్లయ్యాయి. పాత బట్టలు చించి కాళ్లకు చుట్టుకుని నడిచేవాడిని. అవి గాయాలకి అతుక్కుపోయి సలపటం మొదలు పెడితే ఓ రోజు మా పక్క రూమ్ అతను బాత్రూమ్కి వెళ్ళడానికి వాడే స్లిప్పర్స్ను వేసుకుని బజార్కి వెళ్ళాను. అతను పరిగెత్తుకుంటూ నా వెనకే వచ్చి చెప్పులు ఇస్తావా ఇవ్వా అని గొడవపడ్డాడు. నలుగురికి అన్నం పెట్టే రైతు కుటుంబంలో పుట్టినవాణ్ణి, డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాణ్ణి. నన్ను వాడలా చెప్పుల కోసం నలుగురిలో తిట్టడం తట్టుకోలేకపోయాను. ఆ క్షణమే ఆత్మహత్య చేసుకుందామని రైల్వే పట్టాల వైపు వెళ్తున్నాను. అప్పుడు ఓ వ్యక్తి బైక్ మీద వెళుతూ చెప్పులు లేని నన్ను చూసి, ఎక్కడికి వెళ్ళాలి, నేను డ్రాప్ చేస్తాను రండి అన్నాడు. వెనక కూర్చున్న నాకు కన్నీళ్లు ఆగటం లేదు. అది గమనించాడేమో, మీరు ఎందుకోసం ఏడుస్తున్నారో నాకు తెలియదు, కానీ ఏడ్చే కొద్దీ ప్రపంచం మనల్ని మరింతగా ఏడిపిస్తుంది. నిబ్బరంగా ఉండండి, ధైర్యంగా ముందుకెళ్ళండి అని చెప్పి ముందుకెళ్ళిపోయాడు. అనామకుడే కావచ్చు, కానీ అతని మాటలు నాపైన మంత్రంలా పనిచేశాయి. రూమ్కి వచ్చి ఇంకెవరిలాగో నటించడం కాదు, కానీ మనమే కొన్ని సీన్లు క్రియేట్ చేసి వాటి ప్రకారం నటించి చూపుదాం అనుకున్నాను.
అలా కొన్ని సీన్లు రాసుకుని సుందర్ కె విజయన్ అనే టీవీ సీరియల్ డైరెక్టర్ దగ్గరకు వెళ్ళాను. ఆయన చేతికి స్క్రిప్ట్ ఇచ్చి నటించి చూపిస్తుంటే మధ్యలో ఆపి, నీ చేతిరాత బాగుంది, నటుడి కాకన్నా నువ్వు మంచి రచయితవి, కాస్త శ్రమిస్తే దర్శకుడివి అవుతావు, నాకు అసిస్టెంట్గా చేరిపోరాదు అన్నాడు. అన్ని సంవత్సరాలు నేను చేసిన తప్పేమిటో అప్పుడు అర్థమైంది. నాలోని అసలు శక్తిని గుర్తించలేక నటుణ్ణి కావాలని ఎటో కొట్టుకుపోతున్నానన్నమాట. ఆ విషయం అర్థం కాగానే నటించాలనే ఆలోచన కూడా మరెప్పుడూ రాకూడదని నేను తీయించుకున్న ఫోటోలన్నీ చించిపడేశాను. ఆ తర్వాతి రోజే సహాయ దర్శకుడిగా చేరాను. నెలకి 100 రూపాయల జీతం. తొలి 100 రూపాయలతో 3 జతల చెప్పులు కొన్నాను. అప్పటి నుంచి చేతిలో డబ్బున్నప్పుడల్లా చెప్పులు, బూట్లు కొనటం మొదలుపెట్టాను. ఆ అలవాటు ఎప్పటికీ పోలేదు. చెన్నైలో నా బాధలు ఎలా ఉంటే మా ఊళ్ళో నేను చనిపోయానని నిర్ణయానికి వచ్చారట. తప్పు నాదే. ఏదో గొప్పగా సాధించేదాకా ఊరి ముఖం చూడకూడదని భీష్మించుకుని అటువైపు వెళ్ళలేదు. రోజూ పడే అవమానాలు దాచి అబద్ధాలే రాస్తామని అమ్మకి ఉత్తరాలు రాయలేదు. చెన్నై దాకా వచ్చి నా కోసం వెతికేపాటి లోకజ్ఞానం బంధువులు ఎవరికీ లేకపోవడంతో నేనేమయ్యానో కూడా ఎవరికీ తెలియదు. ఈలోపు మా చెల్లెలికి మంచి సంబంధం వచ్చిందట. అమ్మ ఊళ్ళో వాళ్ళని నా ఆచూకీ కనుక్కోమని చెబితే 2 ఏళ్లుగా ఏ సమాచారము లేదంటే చచ్చే ఉంటాడు అన్నారట. అమ్మ ఏమనుకుందో తెలియదు కానీ ఒంటి చేత్తో మా చెల్లెలకి పెళ్లి చేసేసింది. ఆ తర్వాత ఏడాదికి కానీ నేను ఊరెళ్ళలేదు. అప్పటికి టీవీ రంగంలో సహాయకుడిగా దాదాపుగా కుదురుకున్నాను. చేతిలో ఎంతో కొంత డబ్బు ఉంది. ఆ ఉత్సాహంతో ఊళ్ళోకి అడుగు పెడితే మా చెల్లి చంటి పాపతో ఎదురైంది. నన్ను చూడగానే కాళ్లపైన పడిపోయి బావురు మంది. అమ్మ అయితే పిచ్చిదానిలా నన్ను పట్టుకుని నా కొడుకు చావలేదు చూడండి అంటూ ఇంటింటికి తీసుకెళ్లి చూపించింది. అక్కడే నెల రోజులుండి అమ్మ చూపిన అమ్మాయిని పెళ్లి చేసుకుని చెన్నైకి వచ్చాను. అప్పటిదాకా సహాయ దర్శకుడిగా ఉన్నవాణ్ణి ఆ తర్వాతే అసోసియేట్గా ఎదిగాను. ప్రముఖ దర్శకుడు కె బాలచందర్ గారు 1990లో కొన్ని టీవీ సీరియళ్లు తీశారు. అప్పుడు నేను ఆయన దృష్టిలో పడ్డాను. ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేస్తున్నప్పుడు దర్శకుడిగా తన పక్కన నా పేరు వేయించేవారు. అంత పెద్ద దర్శకుడు సరసన నా పేరు రావటం ఏంటని నేనే ఆశ్చర్యపోయేవాడిని. అప్పట్లో ఓ సీరియల్ ద్వారా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి అబ్బాయి చరణ్ని పరిచయం చేశాం. ఆ షూటింగ్ స్పాట్లో అతనితో మాట్లాడుతున్నప్పుడే ఓ పెద్ద హీరో కోసం రాసుకున్న కథ చెప్పాను. ఆ సినిమాని తానే నిర్మిస్తానన్నాడు చరణ్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి కథ నచ్చింది. ఆ హీరోకి కథ నచ్చింది కానీ దర్శకుడిగా నన్ను మాత్రం వద్దన్నాడు. నాకు అందులో పెద్ద సమస్య లేకున్నా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, చరణ్లు ఇద్దరూ నువ్వు దర్శకుడివి కాకుంటే మాకు ఆ హీరో కాల్ షీట్లే వద్దు అని అనేశారు. అంత ఉన్నత విలువలున్న వాళ్ళు ఆ తండ్రి కొడుకులు. ఆ తర్వాత ఎస్పి చరణ్నే హీరోగా పెట్టి ఓ సినిమా తీశాను. గొప్ప సినిమాగా పేరొచ్చింది కానీ వాణిజ్యరీత్యా యావరేజ్గా మిగిలిపోయింది. ఆ తర్వాత విజయకాంత్ హీరోగా ఓ చిత్రం, పృథ్వీరాజ్ హీరోగా తెలుగులో నాలో అనే సినిమాలు చేశాను. రెండో దెబ్బకొట్టాయి. దాంతో నా కెరీర్ అయిపోయిందనుకున్నాను.
దర్శకుడు అమీర్ కార్తీ హీరోగా చేసిన తొలి సినిమా పరుత్తి వీరన్. తెలుగులో దాన్ని మల్లిగాడుగా డబ్బింగ్ చేశారు. నా సినిమాకి సహాయకుడిగా వెళ్ళాను. అప్పటికే 3 సినిమాలకి పనిచేసిన వాడిని సహాయకుడిగా చేస్తే బాగుండదని నన్ను అసోసియేట్గా చేర్చుకున్నాడు అమీర్. ఆ సినిమా జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించింది. అమీర్ దగ్గర సహాయకుడిగా పనిచేస్తూ వచ్చిన శశికుమార్ సుబ్రహ్మణ్యపురం అనే సినిమాను తీస్తూ నాతో ఓ కీలక పాత్ర కోసం నన్ను పూర్తి స్థాయి నటుడిని చేసేశాడు. దాంతో నటుడిగా నాకు మరిన్ని అవకాశాలు వచ్చాయి. ఆ దన్నుతోనే నాడోడిగల్ అనే సినిమాను తీశాను. తమిళంలో పెద్ద హిట్ అది. దాన్నే తెలుగులో రవితేజ హీరోగా శంభో శివశంభో పేరుతో తీశాను. తర్వాత నానితో జెండాపై కపిరాజు చిత్రం చేశాను. ఈ సినిమాలతో పాటుగా దక్షిణాది భాషలన్నింటిలోనూ నటించే అవకాశాలు వచ్చేశాయి. అలా విచారణై అనే తమిళ సినిమాకి 2016లో జాతీయ ఉత్తమ సహాయ నటుడిగా అవార్డును అందుకున్నాను. ధనుష్ నటించిన రఘువరన్ బీటెక్ కారణంగా తెలుగులోనూ అవకాశాలు రావటం మొదలయ్యాయి. కానీ మంచి ఆరంభం కోసం ఎదురు చూస్తూ వచ్చాను. ఆ ఎదురుచూపులు ఫలించే అలవైకుంఠపురంలో అప్పలనాయుడు పాత్ర దక్కింది. ఆ తర్వాత గోపీచంద్ మలినేని క్రాక్ సినిమాలోని కటారి కృష్ణ పాత్ర కోసం నన్ను అడిగారు. అది నిజ జీవిత పాత్ర కాబట్టి వాస్తవానికి దగ్గరగా నటించాను. వచ్చిన ప్రతి పాత్రను నటించడం నాకు ఇష్టం ఉండదు. నా పాత్రకంటూ ఓ ప్రాధాన్యత ఉంటేనే నటించాలని నిర్ణయించుకుంటాను. ఓవైపు నటుడిగా బిజీగా ఉంటూనే నాలోని దర్శకుడిని మాత్రం చంపేసుకోదలుచుకోలేదు. 2021 సంవత్సరంలో వినోదాయ శతం అనే సినిమా కథను G5 సంస్థకు చెప్పాను. వారికి అది బాగా నచ్చింది. OTT కోసమే తీసిన సినిమా అది. దాంట్లో ఉన్న మెసేజ్ త్రివిక్రమ్ గారిని బాగా కదిలించింది. ఆ సినిమాను తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందని నేను చెప్తే దీంట్లో కూడా మీరు టైం పాత్రలో నటిస్తారా అని త్రివిక్రమ్ గారు నన్ను అడిగారు. ఆ ఉద్దేశం నాకు లేదని దర్శకత్వం మాత్రం చేస్తానని చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారిని, సాయిధరమ్ తేజ్ గారిని ఈ ప్రాజెక్టు కోసం సెట్ చేశారు. కథను కూడా వారి ఇమేజ్కు తగ్గట్టుగా మార్చేశారు. అదే నేను అనుకున్నంత విజయం అయితే కమర్షియల్గా విజయం అయితే సాధించలేదు. కానీ నా కథ, ఆ కథలో మెసేజ్ జనాల్లోకి వెళ్తే చాలు అనుకున్నాను. అది మాత్రం నెరవేరింది. ఇన్ని విషయాలు చెప్పిన నేను చివరిగా మరో విషయాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. నా జీవితంలో ఓ వ్యక్తిని మాత్రం నేను మర్చిపోలేను. వాడి పేరు గురు. చెన్నైకి వచ్చిన కొత్తల్లో నాకు ఆశ్రయం ఇచ్చిన మిత్రుడు. సినిమాల్లో ఎదగాలని ఎన్నో కలలు కనేవాడు. ఓసారి రోడ్లపైన నాతో మాట్లాడుతున్న వాడల్లా వస్తూ ఉన్న ఓ బస్సు ముందుకెళ్ళి ఓ దర్శకుడిలా షాట్ చూస్తున్నట్టు చేతులు పైకెత్తి నిల్చున్నాడు. బస్సు డ్రైవరు సడన్ బ్రేక్ వేయడంతో సరిపోయింది, కానీ లేకపోతే ప్రాణాలే పోయాయి. మతి భ్రమించినట్టు శూన్యంలోకి చూస్తూ ఏవేవో మాట్లాడుతూ ఉన్నాడు. వాడిని అతి కష్టం మీద రూమ్కి తెచ్చాం. అర్ధగంట తర్వాత నాకేమైంది అనటం మొదలుపెట్టాడు. మిత్రులందరం తలా కొంత వేసుకుని వాడిని వారూరు వెళ్ళే బస్సును ఎక్కించాం. ఇంటికి వెళ్ళాడు కదా, బాగానే ఉంటాడులే అనుకున్నాను తప్ప క్షేమ సమాచారాలు కనుక్కునే ప్రయత్నం అయితే అప్పట్లో చేయలేదు. సినిమాలో నాకంటూ గుర్తింపు వచ్చాక వాడిని కలవాలనిపించింది. వాడు ఎప్పుడో చెప్పిన గుర్తుల్ని పట్టుకుని ఊరికి వెళ్ళాను. వెళ్ళాక తెలిసింది పిచ్చి ముదిరి చాన్నాళ్ళ క్రితమే చనిపోయాడు అని. అప్పటి నుంచి ఆ తల్లిదండ్రులకి నేనే కొడుకుగా అన్నీ చూస్తున్నాను. వాళ్ళన్నయ్య పాపని డిగ్రీ చదివించి పెళ్లి చేశాను. బాబుని చెన్నైకి తీసుకొచ్చి సివిల్స్ కోచింగ్లో చేర్పించాను. అంతేకాదు, ఒకప్పుడు సహాయ దర్శకులుగా ఉండి ఇప్పుడు జీవన ఉపాధి కోల్పోయిన వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా తీసుకుంటున్నాను.
ఇప్పటిదాకా 25 మంది ఉన్నత చదువులు ముగించి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు అంటూ సముద్రఖని గారు చెప్పుకొచ్చారు. ఇదండి సముద్రఖని గారి సినీ వ్యక్తిగత జీవిత విశేషాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.